Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. పాలకూర ఎవరెవరైతే తినరో ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి. పాలకూర హెల్దీ కదా, పిల్లలకి కూడా ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి. పిల్లలు కూడా వద్దనకుండా చక్కగా తినేస్తారు, ఒక్క మెతుకు కూడా వదలకుండా. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఒక 4 కట్టల వరకు పాలకూర తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎక్కడ మట్టి ఇసుక ఏమి లేకుండా చక్కగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కర్రీ కోసం అయితే నేను ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని దీనికి మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి కొంచెం పచ్చిశనగపప్పు, తర్వాత మినపప్పు, తర్వాత కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత నేను ఒక 2-3 ఎండుమిరకాయలు యాడ్ చేసుకుంటున్నానండి. మీ కారం బట్టి అయితే మీరు యాడ్ చేసుకోండి. ఇలా ఎండుమిరకాయలు కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీ కొట్టి పక్కన పెట్టేసుకుంటున్నానండి ఈ పౌడరు. చూడండి, ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఒక 4 కట్టలకి ఇలా అయితే ఒక 2 ఉల్లిపాయలను అయితే కట్ చేసి వేసుకుంటున్నానండి. మీరు క్వాంటిటీ బట్టి ఉల్లిపాయలు ఎక్కువ వేయడం తక్కువ వేయడం చూసుకోండి. 2 కట్టలు అయితే ఒక ఉల్లిపాయ సరిపోతుంది. 4 కట్టలు కాబట్టి నేను ఒక రెండు ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకున్నాక నేను పొడి చేసేసుకున్నాను కదా, ఇప్పుడు ఆ పొడిలోకి ఆనియన్ ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకొని దాన్ని కూడా పేస్ట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ ఆనియన్ ముక్కల్లోకి నేను కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. సరిపడా కారం వేసుకోవాలి. ఆల్రెడీ నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను కాబట్టి సాల్ట్ వేయలేదండి. ఇందాక ఆనియన్ ముక్కల్లో నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను అక్కడ. చూడండి, ఇలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అదే ప్యాన్లో ఇప్పుడు కర్రీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం అయితే ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి ఫస్ట్. తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి రబ్బలు వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని, తర్వాత డైజెషన్ కోసం అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంగువ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఏ కర్రీ అయినా. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, లేని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. చూడండి, ఇప్పుడు నేనైతే కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా యాడ్ చేసుకుంటున్నాను.
పాలకూర చాలా తొందరగా మగ్గిపోతుంది కదండి, మనం మూత పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఒకసారి అయితే మనం మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకుంటే పైనుండి కింద వరకు ఈవెన్గా కుక్ అయిపోతుంది చక్కగా. ఇప్పుడు నేను కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు యాడ్ చేసుకొని ఒకసారి ఆ పసుపు కూడా మొత్తం కర్రీ అంతా కలిసేటట్టు ఇలా కలుపుకుంటున్నాను. చాలా త్వరగా కుక్ అయిపోతుందండి పాలకూర, మనం మూత పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, నేను 4 కట్టలు తీసుకుంటే ఎంత తక్కువ కర్రీ అయ్యిందో. ఇలా మసాలా పేస్ట్ యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ కొంచెం చాలా ఎక్కువ క్వాంటిటీ అవుతుందండి. చక్కగా అందరికీ సరిపోతుంది, ఇంట్లో వాళ్ళందరికీ. మనం ప్లెయిన్గా చేసుకునే బదులు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. చూడండి, పాలకూర బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు నేను మిడిల్లో ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకున్నాను కదండి, అందుకనే మనకి ఎక్కువ టైం కూడా పట్టదు ఈ మసాలా పేస్ట్ వేగడానికి. ఇప్పుడైతే నేను ఒకసారి ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే నేను సాల్ట్ చూసుకుంటున్నాను, సాల్ట్ సరిపోయిందో లేదో. సాల్ట్ నాకైతే సరిపోలేదండి, నేను కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, మంచి కలర్తో ఎంత చక్కగా వచ్చిందో, స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది కదా. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఈ కర్రీ, చాలా హెల్దీ కూడా. ఇప్పుడైతే నేను వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత తక్కువ కర్రీ అయిందో చూసారా. 4 కట్టలు తీసుకుంటే అంత తక్కువ అయింది. ఈ పేస్ట్ యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. పాలకూర తిన్నవాళ్ళు ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి, రైస్లో కూడా చాలా బాగా మిక్స్ అయిపోతుంది కదా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Don't forget to subscribe.